మొన్నటి నుంచి వద్దనుకున్నాను కానీ ఈ ఫోన్ కాల్స్ ఇవి తట్టుకోలేకే నేను బతికే ఉన్నాను అభ్యా. ఒక రెండు వందల ఫోన్లు వచ్చుంటాయి. ఇన్స్టాగ్రామ్ లో అయితే ఒక రెండు మూడు వేల మందికి పైగానే మెసేజ్ చేస్తుంటారు. అందరికీ ఒకేసారి చెప్పేసినట్టుంటదనే ఈ వీడియో చేస్తున్నా. దీన్ని చూసి నాకు ఏమైందంటే, మొన్న చికెన్ తీసుకుని ఫోన్ పే పని చేయటం లేదని ఐదు వందలు మళ్ళీ ఇస్తానులే అన్నా అన్న. ఫస్ట్ ఆయనే ఫోన్ చేశాడు. ఆ సురేష, అదేలే ఇన్స్టాగ్రామ్ లో ఒక ఫోటో చూశాను, ఐదు వందలు పోయిందని భయపడ్డానులే, ఉన్నావు కదా, ఆ అదేలే ఐదు వందలు కొడతామని అన్నాడు. ఇంకెందుకని అర్జెంట్ గా ఐదు వందలు కొట్టేసిన. మొన్న ఒక సినిమా చేసిన, సినిమా అంతా అయిపోయింది, క్లైమాక్స్ షూట్ మాత్రం బ్యాలెన్స్ ఉంది. ఆ డైరెక్షన్ టీం వాళ్ళు ఫోన్ చేశారు, అదేలే సురేష క్లైమాక్స్ ఇంకా మనకు షూట్ లా, అదేలే ఫోటో చూసాంలే, ఉన్నావు కదా ఇట్ అన్నారు. టైం బాగాలేక ఒక ఆయన దగ్గర చీటీ వేసి ముందే పాడేసిన. ఆయన ఫోన్ చేశాడు, అదేలే అభయ ఇంకా మూడు చీటీలు బ్యాలెన్స్ ఉందిగా, ఫోటో చూశాను, అదేలే టెన్షన్ పడ్డా ఇట్ అన్నాడు. కాబట్టి మీ అందరికి ఒకటే చెప్తున్నా, నేను బతికే ఉన్నా. అయినా ఫోటో పెట్టినోడికి thanks రాబోయా. ఈ బిజీ టైం లో పడిపోయి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మాట్లాడడమే మర్చిపోయినా. నీ దయ వల్ల అందరూ ఫోన్లు చేసినారు, అందరితో ఒకసారి మాట్లాడుకున్నాం.